అక్రమ మైనింగ్ కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి వెంకటగిరి మేజిస్ట్రేట్ 14 రోజుల పాటు రిమాండ్ విధించిన విషయం తెలిసిందే. దీంతో ఆయన్ని భారీ పోలీసు బందోబస్తు మధ్య వెంకటగిరి కోర్టు నుంచి నెల్లూరు కేంద్ర కారాగారానికి తీసుకువచ్చారు. ప్రొసీజర్ పూర్తి చేసి జైలు లోపలకు జైలు అధికారులు తీసుకెళ్లారు. కాకాని స్పెషల్ కేటగిరీ పిటిషన్ను వెంకటగిరి కోర్టు హోల్డ్లో పెట్టింది. స్పెషల్ కేటగిరీ పిటిషన్ పెండింగ్లో ఉండడంతో సాధారణ రిమాండ్ ఖైదీగానే కాకానిని జైల్లోకి తీసుకెళ్లారు. మాజీ మంత్రి కాకాని కోసం వైసీపీ శ్రేణులు, అభిమానులు భారీగా తరలివచ్చారు. జైలు వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. కాకానిని పరామర్శించేందుకు వైసీపీ నేత పేర్నాటి శ్యాంప్రసాద్ జైలు వద్దకు వచ్చారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డిని రాజకీయ కక్షతోనే అరెస్టు చేశారన్నారు. ఖచ్చితంగా ఇది రాజకీయ కుట్ర అన్నారు. చట్టపరంగా ముందుకు వెళ్తామని, ఖచ్చితంగా బెయిల్ వస్తుందని నమ్ముతున్నామన్నారు.
మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సోదరులు శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి వెంకటగిరి మ్యాజిస్ట్రేట్ ముందు ఆయన్ని తీసుకెళ్ళి, అదేవిధంగా ఈరోజు నెల్లూరు సెంట్రల్ జైల్లో తీసుకొచ్చి అక్కడికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అంటే మొట్టమొదటి నుంచి కూడా ఈరోజు ఏదైతే అధికార పార్టీ నాయకులు ఉన్నారో, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వాటిని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నికల ప్రచారాల్లో అనేక సభల్లో చెప్పడం జరిగింది. సో ఈరోజు ప్రభుత్వం వచ్చి సుమారుగా 11 నెలలు పూర్తయి రాష్ట్రంలో అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, మాజీ ఎమ్మెల్యేల మీద, మాజీ మంత్రుల మీద కేసులు బనాయిస్తూ అరెస్టు చేసే ప్రక్రియని రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు ఏదైతే పొదలకూరు మండలంకి సంబంధించి రుస్తుం మైన్కి సంబంధించి కేసులో నిందితులుగా నన్ను A1గా చేర్చడం జరిగింది. అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారిని A4గా చేర్చడం జరిగింది. పొదలకూరు మండలానికి సంబంధించి రుస్తుం మైన్కి సంబంధించి మీకు అందరికీ తెలుసు, అనేక సందర్భాల్లో మీడియా ముందుకు రావడం జరిగింది. ఆ మైన్కి సంబంధించి ఎవరైతే కంప్లైంట్దారులు ఉన్నారో అతనికి 2016లోనే మైన్కి సంబంధించిన హక్కులు పూర్తిగా కోల్పోయినారు. తిరిగి మళ్ళీ మేము రెన్యువల్ కోసం అప్లై చేసుకున్నాం, కానీ రెన్యువల్ ఇవ్వలేదని కూడా గతంలో పనిచేసిన డీడీలు చెప్పడం జరిగింది. రాతపూర్వకంగా వచ్చే ఇవన్నీ కూడా మీ ముందు మేము చెప్పడం జరిగింది. ఈరోజు కేవలం కక్షపూరితంగా అందులో మంత్రిగా సర్వేపల్లి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి వచ్చి అక్రమ మైనింగ్ చేశాడు, తెల్లరాయని దోచుకొని వెళ్ళాడు అని చెప్పి మమ్మల్ని అందరినీ ముద్దాయిలుగా చేయడం వెనుక ఖచ్చితంగా ఇది రాజకీయ కుట్రగానే మేము భావిస్తున్నాం. ఇంకొక ప్రశ్న అడిగారు, మీకు ఎలా వచ్చింది, మరి గోవర్ధన్ అన్నకి ఎందుకు బెయిల్ ఇవ్వలేదు అని అన్నారు. మొట్టమొదటిగా నన్ను ముద్దాయిగా ఫిబ్రవరి 16వ తేదీన చేర్చిన నాటికి నాతో పాటుగా ఇంకొక ఇద్దరిని వాకాటి శ్రీనివాసరెడ్డి, వాకాటి శివారెడ్డి అనే వాళ్ళని మమ్మల్ని A1, A2, A3గా చేర్చడం జరిగింది. ఆ రోజుకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కానీ, లేదా ఆ రోజుకి జెలటిన్ స్టిక్స్ దొరికాయనో, లేదనుకుంటే పేలుడు పదార్థాలు అక్కడ ఉన్నట్లుగా మమ్మల్ని ఎఫ్ఐఆర్లో చేర్చే రోజుకి పొందుపరచలేదు కాబట్టి హైకోర్టుకు వెళ్ళాం. హైకోర్టులో ఒక రిలీఫ్ దొరికింది మాకు. అది యాంటిసిపేటరీ బెయిల్ అనేది కాదు, కానీ ఏదైనా సరే మళ్ళీ విచారించాలని అనుకుంటే నోటీస్ ఇచ్చి విచారించండి, అప్పటి వరకు మమ్మల్ని అంటే నన్ను పిలవద్దని చెప్పి చెప్పడం జరిగింది. అది ఇంకా స్టిల్ హైకోర్టులోనే పెండింగ్ ఉంది. Police not to take any coercive steps until further orders అని చెప్పి మన హైకోర్టు వాళ్ళు ఇవ్వడం జరిగింది. నేను చూస్తూ ఉన్నాను, ఈ గడిచిన 2 నెలలు 2.5 నెలల్లో అనేక మంది నాయకులు A1కి బెయిల్ వచ్చింది, A1కి బెయిల్ వచ్చింది, A1కి బెయిల్ వచ్చింది, మరి A4కి ఎందుకు రాలేదు, A5కి ఎందుకు రాలేదు, A6కి ఎందుకు రాలేదు అని మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈరోజు A4గా నిందితుడిగా ఎవరినైతే పేరుని చేర్చారో మరి ఏమి A4 మీద మాత్రమే అంత కక్ష సాధింపు చర్యలు చేయాల్సిన అవసరం ఏముంది? తర్వాత 8, 9, 10 ఉన్నారు, 5 ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా. వాళ్ళందరూ కూడా ఎవరు ఇంతవరకు బెయిల్ కూడా తెచ్చుకోలేదు. యాంటిసిపేటరీ బెయిల్ మూవ్ చేసుకున్నారు. బెయిల్స్ కొంతమందికి డిస్మిస్ అయినాయి, కొంతమందికి ఇంకా కూడా రాలేదు. కానీ ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో తీసుకొని వచ్చి అరెస్టు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి జైలుకి తరలించడం జరిగింది. సో ఈ పాలసీ తీసుకున్నారు కాబట్టి దొరికిన ప్రతి ఒక్కరిని కూడా ఏదో ఒక నెపంతో ఎక్కడో ఒక దగ్గర, నిజంగా మాకైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలో ఉన్నప్పుడు ఈ అట్రాసిటీ కేసు లేదో ఆ రోజు ఎవరం కూడా వచ్చి ఎవరం కూడా దాన్ని ఎంకరేజ్ చేసే పరిస్థితి లేదు. మరి ఈరోజు మాట్లాడితే అట్రాసిటీ కేసు అనేస్తున్నారు.
అందుబాటులో లేకుండా ఎక్కడో ఉన్న వ్యక్తిని కూడా అట్రాసిటీ పేరుతో తిట్టారని చెప్పి ఇక్కడ రాసుకుంటున్నారు, రాసుకొని పిలుస్తూ ఉన్నారు, పిలిచి ముద్దాయిలు చేస్తున్నారు, బెయిల్ రాకూడదని చెప్పి చెప్తున్నారు, బెయిల్ రానికుండా చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా రకరకాలుగా చేస్తూ ఉన్నారు. నేను మళ్ళీ కూడా చెప్తా ఉన్నాను, A1గా ఈ కేసులో నిందితుడిగా ఉన్నా కూడా నాకు హైకోర్టు నుంచి డైరెక్షన్ వచ్చే నాటికి నా మీద అట్రాసిటీ కానీ, ఈ మందు పదార్థాలు అక్కడ దొరికిన దాఖలాలు కానీ వాటికి సంబంధించిన సెక్షన్లు ఆ రోజుకి లేవు కాబట్టి నాకు హైకోర్టు నుంచి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అందులో A2కి A3కి వాకాటి శ్రీనివాసరెడ్డి కూడా సేమ్ నాకేదైతే వచ్చిందో అదేవిధంగా తనకు కూడా రిలీఫ్ రావడం జరిగింది. ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని బంధించాలా, గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి కాబట్టి ఆయన మీద SC ST atrocity case కానీ, అదేవిధంగా జెలటిన్ 6 దొరికాయి అక్కడ, అవి ఎక్కడి నుంచి సోర్స్ చేసుకున్నారు, ఎక్కడి నుంచి తెచ్చారు, ఎక్కడి నుంచి ఏ విధంగా వాడారు అనే దాని మీద ఈరోజు ఆయన్ని నిందితునిగా చేసి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సక్రమంగా అప్పుడు అదే చెప్పారు, సక్రమంగా జరిగిందనే చెప్పారు, ఇప్పుడు అదే చెప్తా ఉన్నారు. ఆ రోజు ఎవరైతే అక్రమ మైనింగ్ అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండి చెప్తున్నారు, ఆ రోజు చేసిన వాళ్ళు వాళ్ళే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళే చేసినారు, ఇప్పుడు వాళ్ళే చేస్తూ ఉన్నారు. అంత పెద్ద మార్పు ఏం లేదు. కాకపోతే ఎన్నికలకు ముందు తెలుగుదేశంలో చేరారు కాబట్టి ఆ రోజు చేసిన వాళ్ళు ఈరోజు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ముద్దాయిగా A5 ఉన్నాడు కదా, మరి ఆయనకి ఎట్లొచ్చింది, కృష్ణరాజు గారికి ఎట్లొచ్చింది రిలాక్సేషన్? మరి ఎందుకు కృష్ణరాజు గారిని ఎవరు పట్టించుకునే పరిస్థితిలో లేరు? తను తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు కాబట్టి, సైదాపురం మండలంలో మండల స్థాయి నాయకుడిగా ఉన్నాడు కాబట్టి, గతంలో చేశాడు ఆయన కూడా, చేయకుండా ఏం లేదు. ఆయన గతంలో మైనింగ్ చేశాడు, ఈరోజు మైనింగ్ చేస్తూ ఉన్నాడు. అధికారం వచ్చిన నెల రోజుల నుంచి స్టార్ట్ చేశారు మైనింగ్ వాళ్ళు. అది ఇల్లీగల్గా చేస్తున్నారు, లీగల్గా చేస్తున్నారు, సెకండ్ అది డిఫరెంట్. ఈరోజు మీరే చూస్తున్నారు, మీడియా ఛానల్స్లో కొడతా ఉన్నారు అక్కడ ఇల్లీగల్గా జరిగింది. సాక్షాత్తు వెంకటగిరి శాసనసభ్యులు గారే మీడియా ముందుకు వచ్చి మాట్లాడినారు. మీ మీడియా ఛానల్స్లో సోషల్ మీడియాలో వస్తేనే చూసాం మేము కూడా, పలానా దగ్గర అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంది, వెహికల్స్ ఉన్నాయి, ఇక్కడి నుంచి తీయండి అని తహసీల్దార్ గారిని, ఎస్ఐ గారిని అందరినీ తీసుకొచ్చి బండు సీజ్ చేయమని చెప్పింది మీ మీడియా ద్వారానే మేము కూడా తెలుసుకున్నాము. సో అధికారంలో ఉండి అధికార పార్టీ ఎమ్మెల్యేలే మాట్లాడినారు అని అంటే మరి ఇంకా ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందా లీగల్ మైనింగ్ జరుగుతుందా అనేది అది మీకే తెలియాలా, ఈరోజు అధికారంలో ఉండే వాళ్ళకే తెలియాలా? రైట్ అన్న.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్ NIT లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ.
ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.